హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. రీసెంట్గా టూ డేస్ నుండి బ్యాంగిల్స్ తయారు రెడీ చేస్తున్నానండి. చూడండి ఎలా ఉన్నాయి. ఇవి ఒక సెట్ అండి. ఇవి ఒక సెట్. ఈ గోట్లు అంటే ఇదొక సెట్ అండి. ఆర్డర్ ఇచ్చారు, రెడీ చేశాను. ఇదొక సెట్. ఇంకా ఇది ఫినిషింగ్ ఉందండి. ఇది రెడీ అయింది, ఇది చేయాలి. ఇంకా చేస్తే ఫినిషింగ్ అయిపోతుంది. ఇది ఒకటి నా నా కోసం అని చేసుకున్నాను. ఇవి ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్.
ఏ అప్పుడెప్పుడో చేయించారు చెకప్. చేసిన.